Hello అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. ఈరోజు వీడియోలో నేను tripod stand ఒకటి తీసుకున్నాను. దాన్ని మీ ముందే అన్బాక్సింగ్ చేస్తున్నానండి. సో ఈ వీడియో ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ఫస్ట్ అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి. సో ఈ వీడియో ఎండింగ్ వరకు చూడండి. అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదేనండి నా ఫస్ట్ tripod stand. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత తీసుకున్నది. చాలా లో బడ్జెట్. వీడియోలో చూడంగా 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 ఇదైతే చూశాను. టూ థర్టీ రూపీస్కి tripod stand, selfie stick and Bluetooth video రికార్డర్గా చూపించారు. సో లో బడ్జెట్ కదా, మనం స్టార్టింగే కాబట్టి లో బడ్జెట్లో స్టార్ట్ చేద్దామని చెప్పి టూ థర్టీ రూపీస్ పెట్టి తీసుకున్నాను. అసలు వరస్ట్, నేను మీషోలో తీసుకున్నాను వేరే వీడియో చూసి. అసలు వరస్ట్ అంటే వరస్ట్ అండి. టూ థర్టీ రూపీస్ అసలు వేస్టేను, అసలు ఉపయోగించనే లేదు నేను ఈ tripod stand. అసలు మొబైల్ దానికి పెడుతుంటే కింద పడిపోతుంది, వెయిట్ అసలు అది మేనేజ్ చేసుకోవట్లేదు. ఎవరైనా ఈ tripod stand తీసుకోవాలి అనుకుంటే అసలు తీసుకోవద్దండి, మనీ అంతా వేస్టేను దీనికి. ఇప్పుడు నేను అమెజాన్లో నుంచి ఒక ప్రోడక్ట్ ఆర్డర్ చేశాను, tripod stand. నేను అసలు చాలా అంటే చాలా వర్త్. త్రీ ఫిఫ్టీ రూపీస్కి ఆ క్వాలిటీ వైజ్ కానీ అసలు సూపర్ అంటే సూపర్గా ఉందండి. సో ఇప్పుడు ఆ tripod stand చూపిస్తాను మీకు, ఎలా ఉందో మీరు చెప్పండి నాకు. ఇదేనండి నా కొత్త tripod stand. అసలు చాలా అంటే చాలా బాగుంది, చాలా నచ్చింది నాకు. క్వాలిటీ వైజ్ త్రీ ఫిఫ్టీ రూపీస్కి ఇంత క్వాలిటీ వస్తుంది అసలు అనుకోలేదు నేను. యూట్యూబ్లో వీడియో చూసి ఒకటి తీసుకున్నానండి. త్రీ సిక్స్టీ డిగ్రీస్లో రొటేట్ అవుతుంది. మన ఫోన్ ఎక్కడ సెట్ చేసుకున్నా రౌండ్గా రొటేట్ అవుతుంది. చాలా అంటే చాలా బాగుంది. మనం ఎంత హైట్ ఉన్నామో అంత హైట్ వరకు వస్తుంది. సిక్స్ ఫీట్స్ ఉంది ఇది. ఇది చాలా బాగుంది. అండ్ మనము నిలబడుకుని ఏదైనా రీల్స్ చేయాలన్నా కూడా చాలా ఉపయోగపడుతుంది. ఈ వీడియో ఎవరైనా కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకి ఈ tripod stand three fifty రూపీస్లో లో బడ్జెట్లో చాలా ఉపయోగపడుతుందండి. మీకు ఎవరికైనా ఈ tripod stand కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి, కానీ ప్రోడక్ట్ లింకు పిన్ చేస్తానండి.
నేను డిస్క్రిప్షన్లో కానీ కామెంట్ బాక్స్లో కానీ.
ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. And bye bye.